ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
కారం వస్తున్నాయి టమాటాలు.
చూడండి ఫ్రెండ్స్, తోటలో ఇంకా తోటలో అయితే పంట అయితే చూడండి, టమాటా పండు నార కూడా వేసి ఇంకా అలాగే చూడండి టమాటా పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, ఎర్ర ఎర్రగా ఉన్నాయి, బాగా మాగిపోయినాయి అనమాట. చూడండి, వావ్, చూసారా? సొంత పొలంలో ఇలా ఇంకా పంటలో వచ్చేసి అలాగే టమాటా పళ్ళు నార, ఇంకా పచ్చిమిర్చి నార, మొత్తం వంకాయ నార ఇలా అయితే వేసిందండి మొత్తం తోటలో అయితే.
చూడు.
చూడండి ఎలా ఉందో తోట అయితే చాలా బాగుందండి. అక్కడైతే మొక్కజొన్న అయితే కోసేసినారనమాట. ఎండాకాలం కదండి, ఇంకా ఎండాకాలం వచ్చేసాకల్లా ఇంకా ఆ మొక్క అనేది పండిపోయింది అనమాట మొక్కజొన్న అయితే తోట అయితే. ఇంకా అలాగే ఇంకా ఇక్కడైతే ఇంకా చూడండి టమాటా పళ్ళు అయితే చూడండి ఎలా ఉన్నాయో.
బురద నీరు కట్టిన.
అదే బురద ఉందిలే, దిగబడుతుంది. చెప్పులు వదులుకోవచ్చు కదా,
అందుకే వారకపోతున్నా.
చెప్పులు వదులుకోలే.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తానికి అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడైతే ఇంకా అలాగే అలసందలు ఉన్నాయి, ఇంకా చూడండి పూలు, రకరకాల పూలు ఉన్నాయి. అదే అండి
అప్పుడు కాలంలో ఈ పూలు ఎక్కువ పూజలకు వాడేది.
దేవతలకు చెప్తుందండి. కాకపోతే ఇంకా ఎండాకాలం కదా ఫ్రెండ్స్, అందుకే వాడిపోయినాయి అనమాట. అప్పుడైతే ఇంకా మీకు చూపించా కదండి నేను ఒకసారి వచ్చి ఇక్కడికి అయితే వచ్చి చూపించాను అనమాట. అప్పుడైతే అప్పుడు చాలా బంతిపూల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇంకా ఎండాకాలం వచ్చే మొత్తం వాడిపోయినాయి అనమాట. ఇంకా నీళ్ళు అయితే పడుతూనే ఉన్నారండి చూడండి. ఇప్పుడు కూడా నీళ్ళు పట్టడం అయితే మానుకోలేదనమాట, ఇంకా పడుతూనే ఉన్నారనమాట. చూడండి ఎన్ని పండ్లు అయితే వెళ్ళినాయో, సగం బయటికి వెళ్ళినాయిలే పండ్లు. చూపి పెద్దమ్మా, అదిగో చూడండి. ఏం చేసినావు పెద్దమ్మ పండక్కి?
ఏం చేయలే, ఇద్దరమే ముసలాళ్ళు, ఏం చేయాలా?
ఏం చేయలేదా?
ఏం చేసుకోవాలంట?
ఏం చేయాలే
ఎవరు లేరు, మేమిద్దరమే
అని ఏం చేయలేదా?
అని ఏం చేయలే,
సంగటి చేయలే.
సంగతి చేయలేదు. నువ్వు చేయాల మాట అంటూ.
సంగటిలోకి ఇంకా పచ్చడి నంజుకొని తింటే ఉంటది చూడు, అబ్బా ఇంకేం లే, ఇంకా నోరు ఊరిపోతుంది అంతే తలుచుకుంటే. చాలా మాగిపోయినాయి కదా పెద్దమ్మ పండ్లు. ఇగో ఇక్కడ కూడా మాగిపోయినాయి,
అవును.
ఎక్కువ మాగిపోయినాయి అండి పండ్లు అయితే చూడండి.
పొలం పండించుకుంటూనే ఇక్కడైతే ఇంకా అలాగే తినడానికి ఆహారం కూడా ఇక్కడైతే బాగానే పండిస్తున్నారండి. చూడండి ఎలా ఉన్నాయో, సొంతంగా పండిస్తే ఎలా ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. బాగా నిగనిగలాడిపోతున్నాయి పండ్లు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చూడండి ఒక చెట్టుకి ఎన్ని పండ్లు వచ్చాయో, ఎక్కువ వచ్చాయి ఫ్రెండ్స్ పండ్లు అయితే, టమాటా పండ్లు అయితే. టమాటా పళ్ళు మాగిపోయినాయిలా.
ఉమ్. ఉమ్.
ఇక్కడైతే ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి టమాటా పళ్ళు అయితే కింద పడిపోకుండా ఇలా కట్టలు అయితే బాగా నీట్గా అయితే కట్టినారనమాట. మా పెదనాన్న మా పెద్దమ్మ అయితే చూడండి ఎంత బాగా నీట్గా కట్టుకున్నారో.
చెట్లు అనేవి కలిసిపోకుండా.
మొత్తం అయితే ఇంకా కలిసిపోకుండా ఆవాలి వాళ్ళు కలిసిపోకుండా, ఎందుకంటే కింద పడిపోతే మళ్ళీ నీళ్ళు అనేది పెద్దగా పారవు కదండి. నీళ్ళ కోసం అనేది ఇంకా బాగా అలాగే చెట్లు అయితే పైకి కడితే ఇంకా టమాటా పళ్ళు కూడా కాసినట్టు కూడా కింద పడకుండా బాగా పైకి అయితే ఇలా ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయో పచ్చికాయలు చూడండి ఎంత నిగనిగలాడిపోతున్నాయో బాగా పండ్లు అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చూస్తుంటే ఇంకా బాగున్నాయి. అలాగే చూడండి అక్కడ వంకాయ కూడా ఉందండి, వంకాయ నారు కూడా.
వంకాయలు ఉండి పుచ్చకాయలు అన్నీ చూడుకో.
పుచ్చకాయలు కూడా ఉన్నాయా?
పోతులు పో.
పుచ్చకాయలు పుచ్చకాయలు కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. పుచ్చకాయలు కూడా చూపిస్తాను మీకు. అయితే పప్పులు వేసుకున్న ఆకు కూడా ఉందన్నమాట. అప్పుడైతే మా పెద్దమ్మ అయితే మీకైతే చేసి చూపించింది కదండి. చూడండి ఎలా ఉందో. ఏమాకు పెద్దమ్మ ఇది?
బొడ్డు బయలాకు.
బొడ్డువేల ఆకు అంటండి. ఎప్పుడైనా చూసినారా మీరు? ఇది పప్పులో వేసుకున్న ఆకు అనమాట. దీన్ని కూడా బాగా నీట్గా అయితే చేసుకొని అలాగే ఇంకా పప్పులో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. బొడ్డువేల ఆకు అంట ఇది, బొడ్డువేల ఆకు,
బొడ్డు బయలాకు. బొడ్డు బయలాకు.
బొడ్డువేల ఆకు. చూడండి ఫ్రెండ్స్ మా పెద్దమ్మ చెప్తుంది, నేనేమో మీకు చెప్పి చూపిస్తున్నా.
బొడ్డు బయలాకు పప్పులు వేసుకుని తింటారు.
పప్పులు వేసుకుని కదా. బెండకాయలు కూడా ఉన్నాయి.
రెండు ఒకటి ఉన్నాయి.
బొడ్డువేల ఆకు అది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే చూడండి వంకాయ నార ఎలా ఉందో. వంకాయలు కూడా పండిపోయినాయండి. అలాగే పండి మాగిపోయినాయి, బాగా తినేసినారు అనమాట మా పెద్దమ్మలు.
మాగిపోయినాయి పండి. ఉమ్.
ఇదిగో ఇక్కడ ఒకటి వస్తుంది,
ఏమో పుచ్చకాయ వేరేగా ఉంది ఇది.
నల్ల పుచ్చకాయలంట. వావ్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మా పెద్దమ్మలు పుచ్చకాయలు కూడా పండిస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయో, నల్లగా ఉన్నాయి చూడండి. కానీ చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది అనుకుంటా, ఇదైతే బాగుంటుంది అనుకుంటండి. అదిగాక మనం సొంతంగా పండించినట్టు కాబట్టి బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారా పుచ్చకాయ నెక్స్ట్ చూడండి వంకాయలు అయితే బాగా మాగిపోయినాయండి, పడిపోయినాయి వంకాయలు అయితే. ఇంకా అక్కడైతే పచ్చి పచ్చిగా బాగానే ఉన్నాయండి వంకాయలు అయితే. మళ్ళీ కూర వండుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట. నాటు వంకాయ లే, ముళ్ళు వంకాయ,
ముళ్ళు వంకాయ, నాటు వంకాయ కాదు.
ముళ్ళు వంకాయ లే.
అబ్బో ముళ్ళు.
అయిగో అయిగో ఆడు చూపి, అయిగో ముళ్ళు వంకాయలు.
అవును మో, ఏంది దీనికి ముళ్ళు ఉండయి మొత్తము.
ఏంది వెరైటీగా ఉండేలే ముళ్ళుగా. కొన్ని వంకాయలు ఉండవు, కొన్ని వంకాయలు ఉండవు, కొన్ని వంకాయలు ఉన్నాయి
ముళ్ళు వంకాయలు నేను ఇప్పుడే చూస్తున్నా దాన్ని.
వా.
కదా. ఇదిగో చూడండి ఎన్ని పుచ్చకాయలు ఉన్నాయి, చాలా పుచ్చకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇదిగో చూడండి నా ముందు పుచ్చకాయలే, వెనుక పుచ్చకాయలే, అన్ని పుచ్చకాయలే ఇక్కడ.
ఏమి నువ్వు?
రకానికి ఒక్కటైతే వేసిందండి మా పెద్దమ్మ అయితే.
పుచ్చకాయలు, నల్ల ముళ్ళు వంకాయలు,
ఎన్ని రకాలు వేసిందండి, చాలా రకాలు వేసింది. బెండకాయలు, ఇంకా అలాగే వచ్చేసి చూడండి టమాటా పళ్ళు, ఇంకా బంతినార, దీంట్లోనే పూల చెట్లు, ఇంకా అలాగే చూడండి అలసందలు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేమైతే ఇది అలసందలు అని పిలుస్తామండి.
అలసందలు, చిక్కుడుకాయలు ఉన్నాయి చూడు ఈడ.
మీకెళ్ళి ఏం పిలుస్తారు అనేది మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇవైతే మేమైతే మట్టికాయలు అంటామండి, మీకెళ్ళి అయితే చిక్కుడుకాయలు అంటారు.
చిక్కుడుకాయలు కాదు, మట్టికాయలు.
అంటే ఇవి మట్టికాయలు అంటారు మనకెళ్ళి. ఇదిగో
చూడు ఎట్టుందో, తాడు మాదిరిగా వచ్చింది కొమ్మ కదా.
చూడండి ఫ్రెండ్స్ మట్టికాయలు ఎలా ఉన్నాయో. దీన్ని మట్టికాయలు అంటామండి, కానీ కొన్ని ఊర్లలో చిక్కుడుకాయలు అంటారు అనమాట. దీనిని అయితే నెల్లూరు సైడ్ అయితే ఎక్కువ చిక్కుడుకాయలు అని పిలుస్తారండి. ఇవైతే మా ఆయనకు ఫస్ట్ అర్థం కాలేదు, కానీ చూపించిన తర్వాత అప్పుడు అర్థమైందండి మట్టికాయలు అంటే ఏంటనేది అర్థం కాలేదు అప్పుడు మా ఆయనకి. చూసారా ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇవైతే ఇవి ఉన్నాయండి. ఈ ఒక వరుస, ఈ ఒక వరుస, మొత్తానికి అయితే రకరకాల వరుస వరుసలు అయితే వేసిందండి కూరగాయలు అయితే మా పెద్దమ్మ అయితే. పుచ్చకాయలు. అలాగే చూడు ఇక్కడైతే కాకరకాయల చెట్లు, గోంగూర కూడా ఉందిరా. అదిగో ఫ్రెండ్స్ గోంగూర చూడండి ఎలా ఉందో, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినచ్చు. ఇంకా అలాగే మా పెద్దమ్మకైతే చాలా మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకందరికీ అయితే ఆమె అయితే ఇంకా ఏ తక్కువ చేయకుండా అందరికీ ఇంకా అవిన్ని అవిన్ని అయితే పెట్టేస్తుంది అనమాట. మేము వచ్చినప్పుడు కూడా మాకు కూడా పెడుతుందండి పూలు కానీ, లేదంటే ఇంక ఇక్కడ ఏం పడినా మాకు ఇచ్చేస్తుంది అనమాట ఊరికినే. చూడండి ఇక్కడ కాకరకాయలు చూడండి, కాకరకాయలు కూడా ఉన్నాయండి ఇక్కడైతే. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని పండించిందో మా పెద్దమ్మ, మా పెదనాన్న ఇద్దరైతే. చాలా బురదగా ఉందన్నమాట. నీళ్ళు ఇప్పుడే అంట పట్టిందండి, అందుకే చూడు నీళ్ళు నీళ్ళగా బురద బురద ఎంత ఉందో. నా చెట్లు ఆ వాళ్ళకు ఉండేలా
చిన్నగా బా దిగబడుతున్నాయి కాళ్ళు.
చెట్లు తప్పుకుంటారు.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మల్లెపూల చెట్టు అప్పుడు చూపించా కదా, ఇప్పుడు చూడండి చాలా పెద్దది అయిపోయింది మల్లెపూల చెట్టు అయితే. మల్లెపూలు కూడా వస్తున్నాయి. ఎంత బాగుందో తోటలో, అది పొలం దగ్గర ఎంత బాగా ఆమె అయితే ఇంకా వాళ్ళిద్దరైతే బాగా కొట్టమేసుకుంటున్నారు అయితే ఎంత సంతోషంగా ఎంత బాగున్నారు చూడండి.
కూరగాయలు చూడదు.
అలాగే అరటి చెట్లు, ఆడ ఆడ అరటి చెట్లు.
ఇన్నగరా.
చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు అయితే ఇంకైతే చూడండి టమాటా పళ్ళు అయితే దేనికి దానికి ఏరేస్తుంది అనమాట టమాటా పళ్ళు.
అర్జుడు వంకాయలు, ఈ ముళ్ళకాయలు భలే వేరేట్టుగా ఉన్నాయి.
అంటే
ఇది ముళ్ళకాయ అంటారా దీన్ని?
ముల్లంకాయ.
ముల్లంకాయ అంటారు చూడండి ఫ్రెండ్స్ అది.
చూడండి ఫ్రెండ్స్, ముల్లంకాయ ఎలా ఉందో.
నేనైతే ఇదే మొదటిసారి చూడడం.
ఎన్ని కేజా?
నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం ముల్లంకాయలు.
కేజా?
ఓ గుచ్చుకుంటాయి.
గుచ్చుకుంటాయి.
చూడండి ఫ్రెండ్స్, టమాటా పళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో. బాగుందా?
తెచ్చింది చాలా మారు తెచ్చింది ఆయన.
నాన్న కూడా తెచ్చిండా?
నాన్న కూడా మస్తు అంగట్లో.
అంటే అంగట్లోకి తెచ్చింటారు నాన్న కదా.
అంగట్లోకేమో.
అంగట్లో కంటే కొనుక్కోవాలి, అదే ఇంట్లోకి అయితే ఊరినే ఇచ్చిద్ది మళ్ళా.
ఎటా ఎటా మన 40 అని ఒక 10 50.
ఇంట్లోకి అయితే ఊరినే ఇచ్చిద్ది మా పెద్దమ్మ అయితే. కాకపోతే మా నాన్న అంగడి పెట్టింది కాబట్టి అందుకు అంగట్లోకి అయితే ఇంకా మా నాన్న కూడా.
అంగట్లోకి అంగట్లోకి వచ్చి ఎత్తపోయింది. ఒకసారి 10 కేజీలు, ఒకసారి 15 కేజీలు అట్ట.
ఎన్నెన్నో ఎక్కడెక్కడో అన్నెన్నో ఉద్యోగాలు చేస్తారు చూడు. ఈడ చూస్తేనేమో పల్లెటూరులో
పల్లెటూరులో ఇలా పద్ధతిగా ఇలా అనేది బాగా మనకే మనం పెంచుకుంటే చాలా అంటే చాలా కూరగాయలు వస్తాయి, అలాగే తినడానికి వస్తాయి.
ఇలా
వీలైతే మనం అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు కూడా అండి. చూడండి మా కళ్ళ ముందు అయితే మా పెద్దమ్మ అయితే కేజీ టమాటా పళ్ళు అయితే అమ్మేసింది అనమాట ఇప్పుడైతే.
ఇప్పుడు నాకు 50 పోతే ఇదిగో నీకు 20 ఇవ్వాలి.
కేజీ పండ్లు ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలు?
కేజీ మొన్న 4 కేజీలు వేసుకునిందిలే.
ఆహా, ఆ డబ్బులు ఇవ్వాలా నీకు?
40 అను ఈ యొక్క ఇది అది 50 పోతే ఇంకా ఎన్నికి ఇంక 20 ఇవ్వాలే. 20 ఇవ్వాల.
30 ఇచ్చినావు, 30 ఇచ్చినావు.
నువ్వు 30 ఇచ్చిన 20 ఇవ్వాలే.
ఉంటారులే మళ్ళీ ఎప్పుడైనా ఆయన తీసుకుంటా.
వస్తాయిలే.
నువ్వు చిల్ల గింజలు ఆరేసినావు కదా, అవి చూద్దాం రా పోయి. ఇంకా చిల్ల చూడండి ఫ్రెండ్స్, చిల్లి గింజలు అయితే ఇంకా మా పెద్దమ్మ అయితే ఆరబెట్టి మరి ఇంకైతే సంచికైతే వేసింది అనమాట. చూడండి ఎన్ని రోజులు ఏరినో పెద్దమ్మ, ఒక నెల పట్టింటిదే పాపం. చూడండి చాలా కష్టపడి అయితే చిల్లి గింజలు అయితే ఏరుకొచ్చి మరి దీన్ని అయితే దంచి అలాగే ఇంకా ఎండలో వేసి ఎండబెట్టిందండి. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో చిల్లి గింజలు అయితే. ఇదిగో దీన్నే చిల్లి గింజలు అంటారండి. దీనికి ఏ దానికి పెద్ద ఏ దానికి పనికి వస్తాయి పెద్దమ్మ?
సబ్బులకు.
సబ్బులకా? ఏం సబ్బులకి?
బట్టల సబ్బులు.
బట్టల సబ్బులకి. టాబ్లెట్లు కూడా పనికి వస్తాయి అంటగా.
టాబ్లెట్లకు.
తేళ్ళకి తేళ్ళకు కూడా తేలు కుడితే సాది ఇట్లా సాదేది ఆ కుట్టిన కాడకు తగిలిచ్చేది అట్ట తగ్గిపోద్ది తేలు కుడితే.
చూడండి ఫ్రెండ్స్.
తేలు కుడితే చిలిగింజలు.
చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఒకవేళ తేలు కుడితే ఇలా ఉపయోగించండి. సిల్లి గింజలు ఎక్కడైనా వస్తాయి ఈ గింజలు అనేది. చూశారు కదా గింజలు అయితే ఎలా ఉన్నాయో. అన్ని దానికి ఉపయోగపడతాయండి గింజలు. గింజలు ఏ దానికి ఉపయోగపడతాయి అని కూడా ఇంతకుముందు అడిగినారు కదా ఫ్రెండ్స్. చూడండి చాలా దానికంటే ఉపయోగపడతాయి అనమాట. మా పెద్దమ్మ చెప్తుంది. అలాగే చూడండి, మాకు తెలియని కూడా చెప్పేసింది అనమాట. ఇప్పుడైతే మీరు కూడా ఒకవేళ ఎవరన్నా కానీ తేలు కానీ కుడితే ఇలా చేసుకోండి, మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అప్పుడప్పటికే మీకు నొప్పి కూడా కాసేపు ఉన్న తర్వాత తగ్గిపోతుంది.
తగ్గుతుంది.
చూసారా, మూటకి అయితే ఏరిందనమాట. ఇంకా కొన్ని తక్కువ, ఇంకా మూట అయిపోయేటివి అనమాట.
సుమారు ఎన్ని కేజీలు ఉంటాయి అంటావు ఇవి?
20 కేజీలు, 25 కేజీలు వస్తాయి.
20 కేజీలు పడతాయా?
25 కేజీలు పైన ఉంటాయేమోలే. ఎందుకంటే అప్పటాంచి ఎన్నాళ్ళ నుంచో పాపము వాననక గాలనక ఎండనక అన్నీ ఇంకా దానికి ఇంకా చేసి ఏమైనా ఇలా అయితే ఇంకా తీసుకొచ్చి అయితే ఇలా తయారు చేసి అది ఎంత బాగా తయారు చేసింది చూడండి.
ఏను చేసినట్టు.
మొత్తం అయితే తొక్కు అనేది లేకుండా చేసిందండి దీనికైతే, అంటే తోలు అనేది లేకుండా చేసింది అనమాట కాయకైతే. చూడండి ఎంత బాగా చేసిందో. చిల్లి గింజలు అయితే చాలా అంటే చాలా బాగా చేసింది ఫ్రెండ్. మొత్తం అయితే సంచికి అయితే ఏరి పెట్టింది అనమాట. ఇంకా దీనిని అయితే ఇంకా అమ్మాలని అయితే ఇంకా మా పెద్దమ్మ అయితే మొత్తం ఇలా వేసి పెట్టుకుందండి. ఇంకా దీనిని అమ్మితే కానీ ఎంతో కొంత డబ్బులు అయితే వస్తాయండి. ఇంకా మా పెద్దమ్మకి అయితే ఏదో ఒక సమస్య కానీ తీరిపోతుంది అనమాట.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, పట్టుకో పెద్దమ్మ. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటామండి. ఇలాంటి వీడియోలు కన్ఫర్మ్గా అయితే మంచి మంచి వీడియోలు అయితే మళ్ళీ మీకు చూపిస్తామండి. అలాగే ఓకే ఫ్రెండ్స్, బాయ్.